ధీరజ్ కష్టంలో భాగం పంచుకోవాలని అనుకున్న ప్రేమ ట్యూషన్ చెప్పాలని నిర్ణయించుకుంటుంది. ప్రేమ అలా ట్యూషన్ చెప్పడం ఇష్టం లేని శ్రీవల్లి రామరాజు దగ్గరకు వెళ్ళి పొగ పెట్టేస్తుంది. దాంతో రామరాజు తనకు చెప్పకుండా ఇలా ట్యూషన్ చెప్పాలని నిర్ణయం తీసుకోవడంతో ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. ట్యూషన్ చెప్పడానికి వీల్లేదని హుకుం జారీ చేస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నేటి ఎపిసోడ్లో చూద్దాము. రామరాజు లాంటి తండ్రి కుటుంబంలో ఒక్కటి ఉంటే చాలు, కాపురాలు కూలిపోవటం ఖాయం అన్నట్టుగా శాడిస్ట్గా మారాడు. కొడుకు కోడలు కాపురం చేసుకుని కొండ పెద్దరికం పేరుతో ఇంట్లో వాళ్ళందరూ పెత్తనం సాగిస్తూ తన శాడిజం మొత్తం చూపిస్తున్నాడు. కొత్తగా వచ్చిన కోడలు శ్రీవల్లి కంటే రామరాజుతో పెను ప్రమాదం ఏర్పడటాన్ని నిన్న ఎపిసోడ్లో చూసాము. ఇక ఈ రోజు రాధ ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ట్యూషన్ విషయంలో ప్రేమ వేదవతులు ఎన్ని విధాలుగా సరే సర్ది చెప్పడానికి చూసినా రామరాజు వినిపించుకోడు. దాంతో ప్రేమ రివర్స్ అవుతుంది. మీకు చెప్పాలని అనుకున్నాం, ఇంతలో పిల్లలు వచ్చేయటం చెప్పడం కుదరలేదు. ఇంత చిన్న విషయానికి ఎందుకంత సీరియస్ అవుతారు మావయ్య? నేను మీకు చెప్పాలని అనుకున్నాను, మీ ఇంటికి మీ గౌరవానికి మచ్చ తెచ్చే విషయం అని అని బొచ్చులో కబుర్లు చెప్తాడు రామరాజు. వీడి మాటలకి అందరు బిత్తరపోతారు. ఇక ప్రేమ అయితే నేను ట్యూషన్ చెప్తే మీ పరువు పోవడం ఏంటో నాకు అర్థం కావడం అని ఎదురు తిరుగుతుంది. నా దాంతో మా ట్యూషన్ చెప్పాలనే ఆలోచనలో కూడా నీకు రాకూడదు, ఓరి శాడిజం తగలయ్య. దాంతో రామరాజు ఆ రోజు కాఫీ షాప్లో పనిచేస్తే మీ వాళ్ళు వచ్చి ఎంత పెద్ద గొడవ చేశారో చూశాం కదా, నీకు రూమ్ ఇవ్వలేదని ఎంత పెద్ద ఎంత పెద్ద గొడవ చేశారో చూశాం కదా, ఇప్పుడు నువ్వు ట్యూషన్ చెప్తుంటే మా గతి లేక నీతో ట్యూషన్ చెప్పిస్తున్నాను, మా పడి ఏడుస్తారు కాబట్టి నువ్వు ట్యూషన్ చెప్పడానికి వీలు లేదు, ట్యూషన్ చెప్పాలని ఆలోచన కూడా నీకు రానికూడదు అంటూ శాడిజం చూపిస్తాడు రామరాజు. దాంతో ప్రేమ లేదు మావయ్య, నేను ఖచ్చితంగా ట్యూషన్ చెప్పే తీరుతానని అంటుంది. నేను ట్యూషన్ చెప్పితే శాడిస్ట్కి ఇచ్చి పడేసిన ప్రేమ, శాడిస్ట్ గాడికి ఇచ్చి పడేసిన ప్రేమ. ఏమన్నావని రామరాజు అంటే, అవును మావయ్య, మా నాన్న వాళ్ళు ఏమనుకుంటారో మీరేమనుకుంటారో నాకు అనవసరం, కానీ ట్యూషన్ చెప్పడం నాకు అన అవసరం అని కుండ బద్దలు కొట్టేసింది ప్రేమ. దాంతో రామరాజు నేను వీల్లేదని ట్యూషన్ చెప్తానని అంటున్నా అంటే నా మాట నేను దగ్గర చెప్తాను అరుస్తాడు. ఇది చెప్పడం కాదు మావయ్య, అలా చెప్పను కూడా, నాకు నెల నెల ఇంట్లో మా ఆయన పదివేలు ఇవ్వాలి, ఆయన సపోర్ట్ చేస్తే పార్ట్ టైం ఉద్యోగానికి అంత డబ్బు రాదు, మరి ఏం చెయ్యాలి? నువ్వు ట్యూషన్ చెప్తే మా ఇంటి పరువు వీధిని పడుతుంది, ఎవడ్రా వీడు, అందుకే మా ఆయనకి నాకు నా వంతు సాయంగా నిలబడటం కోసం ట్యూషన్ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి మావయ్య అని ప్రాధేయపడుతుంది ప్రేమ. కుదరదని చెప్తున్నాను కదా, మొండిగా మాట్లాడతావు ఏంటని రామరాజు వినిపించుకోడు. దాంతో ప్రేమ మొండిగా మాట్లాడటం లేదు మావయ్య, మా పరిస్థితిని అర్థం చేసుకొని బ్రతిమలాడుతున్నాను అంటుంది ప్రేమ. చూడు, నేను మీ వాళ్ళతో మాటలు పడదలుచుకోలేదు, నేను కష్టపెడుతున్నాను అనుమా అవమానాన్ని మోయదలుచుకోలేదు, నా గౌరవాన్ని ఇంటి పరువును వీధిలో పడేయదలుచుకోలేదు, అందుకే ట్యూషన్ చెప్పాలని ఆలోచనని నీ మనసులో తీసే మూర్ఖంగా మాట్లాడతాడు రామరాజు. ట్యూషన్ చెప్పకూడదు, ఎక్కడ పని చేయకూడదు, నెల నెల డబ్బులు వేయాలి, కట్నం వేయాలా, ట్యూషన్ చెప్తే పరుగు పోవడం ఏంట్రా పాపిష్టోడా, ఆ వీడికి ఏమైనా మైండ్ దొబ్బిందా అన్నట్టుగా ప్రవర్తిస్తాడు రామరాజు. దాంతో ప్రేమ, చూడండి మావయ్య, మీరు నెల నెల పదివేలు ఇవ్వాలి, మా పరిస్థితి అర్థం చేసుకుని ప్రాధేయపడుతుంది. అయినా వినిపించుకొని రామరాజు, చెప్తే అర్థం కాదా నీకు, ఇది నా ఇల్లు, నేను చెమటోడ్చి సంపాదించుకున్న ఇల్లు, ఇన్నేళ్ళకు నేను తీర్చిదిద్దుకున్న కుటుంబం ఇది. నా కుటుంబంలో ఏ నిర్ణయమైనా నేనే తీసుకుంటాను. నా ఇంట్లో నువ్వు ట్యూషన్ చెప్పడానికి వీలు లేదు. నా నిర్ణయాన్ని కాదంటే మీరు కష్టపడి ఇల్లు కట్టుకోండి, ఆ ఇంట్లో మీకు నచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకోండి, అంతే తప్ప నా ఇంట్లో నీ సొంత నిర్ణయాన్ని అంగీకరించనంటూ పిచ్చివాగుడు వాగేసి వెళ్ళిపోతాడు రామరాజు. ఇక ప్రేమ ట్యూషన్ చెప్పకుండా చేయడం శ్రీవల్లి రాక్షసానందం పొందుతుంది. ప్రేమ ఇంట్లోకి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. ఇక వేదవతి వచ్చి మీ మామయ్య కోపం నీకు తెలియదా అని సూపేస్తుంది. ఆయన మాటలు కోపము నాకు పాతికేళ్ళకి అలవాటు అయిపోయింది. ఈ విషయంలో మీ మామయ్య కోపంగా మాట్లాడినా కూడా అది కరెక్ట్ అనిపించింది. ఆ రోజు నువ్వు కాఫీ షాప్లో పనిచేస్తే కప్పులు కడిగిస్తున్నావు, రచరచ చేశారు. ఇప్పుడు నువ్వు ట్యూషన్ చెప్తే గొడవ చేయరా అని చెప్పు. ఈ విషయంలో మావయ్య ఎలా ఆలోచించలేకపోయా, మనమే తప్పు చేసాం అనిపిస్తుంది అంటే ప్లేట్ తిప్పేస్తుంది వేదవతి. ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో ప్రేమ ఉంటుంది.